రోజు ఓంకారం జపిస్తే ఏమవుతుంది? సృష్టిలో మొదట పుట్టిన శబ్దం ఓంకారమని హిందువుల ప్రగాఢ విశ్వాసం. ఓం అంటే బ్రహ్మ అని భావిస్తారు. ఓం అంటే నిత్యమైనది, సత్యమైనది, మార్పు లేనిది, నాశనం లేనిది అని అర్థం. అష్టోత్తరం, సంధ్యావందనం, సహస్రనామాలు ఇలా అన్నిటిలో ప్రతి పదానికి ముందు ఓం ఉంటుంది. బౌద్ధులు, జైనులకు కూడా ఓం అనేది పవిత్ర చిహ్నం. కానీ కొందరు శాస్త్రవేత్తలు దీని గురించి వేరే నమ్మకం ఉంది. ఓంకారాన్ని, మంత్రాలను జపించడం వల్ల శరీరంలో అసాధారణ మార్పులు ఏర్పడతాయని భావించి ఓ న్యూమరాలజిస్ట్ ప్రయోగం చేసి చూసింది. దాని ఫలితాలు మిమ్మల్ని కూడా ఆశ్చర్యపరచవచ్చు. ఇక శివుడి దివ్య సందేశం ప్రకారం శివుడి ధ్యానాన్ని విడవడమే మానవులలో అజ్ఞానం, అలాగే వీటికి సంబంధించినవన్నీ ప్రవేశించడానికి కారణం. నిజమైన జ్ఞానంతో ఉంటే మనుషులు కూడా శివుడితో సమానమైన అంటే సమానమైన సారూప్యాన్ని పొందే అవకాశం ఉండేది. అందుకే అహంకారాన్ని నిర్మూలించి జ్ఞానసిద్ధి పొందడానికి ఓంకారాన్ని జపించాలని శివుడు ఉపదేశించాడు. శివుడు ముఖం నుంచే జనించిన ఈ స్వర మంగళప్రదమైన ఓంకారాన్ని నిత్యం స్మరిస్తే శివుడిని స్మరించినట్లే అవుతుంది.